చేతిలో కొన్ని విత్తనాలు తీసుకొని బయలుదేరాడు. అతడు విత్తుకుంటూ వెళ్తూ ఉన్నాడు. విత్తుకుంటూ వెళ్తూ ఉంటే కొన్ని ఎక్కడ పడ్డాయి అంటే త్రోవ పక్కన పడ్డాయి. కొన్ని ఎక్కడ పడ్డాయి? రోడ్డు పక్కన పడ్డాయి. త్రోవ అంటే మార్గము, దారి, రోడ్డు. రోడ్డు పక్కన కొన్ని పడ్డాయి. కొన్ని ఎక్కడ పడ్డాయి అంటే రాతి నేలలో పడ్డాయి. అర్థమవుతుంది కదా? మరికొన్ని ఎక్కడ పడ్డాయి అంటే ముళ్ళ పొదల్లో పడ్డాయి. మరికొన్ని ఎక్కడ పడ్డాయి అంటే మంచి నేలన పడ్డాయి. ఇప్పుడు కాస్త వివరంగా చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించాలి. విత్తువాడు కొన్ని విత్తనాలు తీసుకొని విత్తనానికి బయలుదేరాడు. ఉదాహరణకి మనమే ఉన్నాం అనుకోండి, కొన్ని విత్తనాలు తీసుకుని మనం విత్తనానికి పోతూ ఉన్నాం. విత్తనానికి పోతూ ఉంటే కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి అంటే రోడ్డు పక్కన పడ్డాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? రాతి నేలలో పడ్డాయి. అంటే బండ మీద పడ్డాయి. ఆ బండ మీద కాస్తంత మట్టి ఉంది, ఆ మట్టి మీద కొన్ని విత్తనాలు పడ్డాయి. తర్వాత మూడవది ఎక్కడ పడ్డాయి అంటే ముళ్ళ పొదల్లో పడ్డాయి, అంటే కంపలో పడ్డాయి. నాలుగవది ఎక్కడ పడ్డాయి అంటే మంచి నేలన పడ్డాయి. హల్లెలూయా. నాలుగు రకాల నేలలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఒక నేల ఏంటి అంటే దారి పక్కన, రెండవది ఏంటి అంటే రాతి నేల, మూడవది ఏంటి అంటే ముళ్ళ పొదల, నాలుగవది ఏంటి అంటే మంచి నేలలో పడ్డాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్తూ ఉన్నాడు, ఆ విత్తనము ఏంటి అంటే ఆ విత్తనం అనేటువంటిది వాక్యం. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువారు వాక్యాన్ని విత్తుతూ ఉన్నప్పుడు విత్తనము రూపంలో ఇక్కడ సాదృశ్యంగా మనకు చెప్తూ ఉన్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు వాక్యం చెప్తూ ఉన్నప్పుడు కొంతమందికి వాక్యము అర్థమవుతుంది, కానీ అది వెంటనే ఏమైపోతుందంటే సాతానుడు వచ్చి దాన్ని దొంగిలించుకొని పోతూ ఉన్నాడు. త్రోవ పక్కన పడిన విత్తనాలు ఎవరు అంటే మనకి మరలా యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మనం ఒకసారి దాన్ని ఒకసారి మనం చూద్దాం. చూడండి, 4వ వచనం, వారు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడిన పక్షులు వచ్చి వాటిని మింగివేశాయి. అంటే కొన్ని దారి పక్కన పడితే పడ్డ విత్తనాలని వెంటనే పక్షులు వచ్చి వాటిని ఎత్తుకుని పోయాయి. అర్థమవుతుందా? పక్షులు వచ్చి వాటిని మింగివేశాయి కనుక అది అక్కడ మొలవలేదు. విత్తనానికి అక్కడ విత్తాడు, ఆ విత్తనాలు విత్తాడు, కానీ అవి రోడ్డు పక్కన పడటం వలన, త్రోవ పక్కన పడటం వలన వెంటనే పక్షులు వచ్చి వాటిని ఎత్తుకొని వెళ్ళిపోయాయి.
వాక్యము విత్తుతూ ఉన్నప్పుడు కొన్ని ఎక్కడ పడ్డాయి? హృదయాల్లో పడ్డాయి. కొన్ని వాక్యాలు హృదయాల్లో పడ్డాయి. హృదయాల్లో పడుతూ ఉంటే అది ఆ హృదయంలో వాక్యము ఫలిస్తుందా అంటే ఫలించట్లేదు. ఎవరు ఎత్తుకొని పోతున్నారు వాక్యాన్ని? సాతానుడు వాక్యాన్ని ఎత్తుకొని పోతూ ఉన్నారు. కొన్ని ఎక్కడ పడ్డాయి? రాతి నేలలో పడ్డాయి. రాతి నేల అంటే బండ, ఆ బండ మీద మట్టి. ఆ విత్తనం కాస్త మొలిచింది. మొలిచిన తర్వాత కింద మొక్క ఏముంది? బండ ఉంది, రాయి ఉంది, మట్టి కొద్దిగా ఉంది, ఒక 2 ఇంచులు మాత్రం ఉందనుకోండి మట్టి. మరలా చెట్టు ఆ వేళ్ళు ఎక్కడికి దిగాలి? లోతుకు దిగాలి కనుక అక్కడ ఆ లోతుకు దిగడానికి బండ ఉంది, రాయి ఉంది కాబట్టి లోతుకు దిగదు. ఆ చెట్టు ఎదిగిందా అంటే ఆ చెట్టు ఎదగదు, అది ఫలించదు. అది వేరు లోతుకు పోనందున వెంటనే ఏమైపోతుంది అంటే మాడిపోతుంది. ఎండకి ఏమైపోతుంది? మాడిపోతుంది. అక్కడ మనం ఎన్ని నీళ్లు పోసినా లేకపోతే అక్కడ ఎంత మనం చేసినా కూడా ఆ రాతి నేలలో పడినటువంటి విత్తనము అది ఎప్పటికీ కూడా ఫలించదు. హల్లెలూయా. ఫలించిందా? ఫలించదు. రాతి నేలలో పడినటువంటి వారు ఎవరు అంటే అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచిన గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయాయి. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది వాక్యం వింటారు, వాక్యం విని వెంటనే గ్రహిస్తారు. గ్రహించిన తర్వాత ఏమైందంటే తొందరగా, ఎంత తొందరగా గ్రహిస్తారు వాక్యము అంత తొందరగా విడిచిపోతారు. కొంతమంది ఎంత తొందరగా ఎదుగుతారో అంత తొందరగా పడిపోతారు. అక్కడ ఏం జరుగుతుందంటే తొందర అనేటువంటిది సమయం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాం. తొందర అనేటువంటిది ఎప్పుడు కూడా మనం చేయొద్దు, తొందర తొందరగా చేయొద్దు. ఏ పనైనా నెమ్మదిగా, నిదానంగా, సమాధానంతో మనం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. మూడవది ఏంటి అంట? ఎక్కడ పడ్డాయి మూడవ విత్తనాలు? ముళ్ళ పొదల్లో పడ్డాయి. ముళ్ళ పొదల్లో పడితే అవి మొలిచాయి. మొలిచాయి కానీ కాస్తంత పైకి ఎదిగినప్పుడు ఆ ముళ్ళ పొదలు ఆ చెట్టుని అణిచివేస్తా ఉన్నాయి, ఆ మొక్కలు అణిచివేస్తా ఉన్నాయి. అణిచివేస్తూ ఉన్నప్పుడు ఆ చెట్టు ఎదగడానికి వీలు లేకుండా పోతా ఉంది. ఆ చెట్టు ఇంకా ఎదిగిందా అంటే ఆ చెట్టు ఎదగడానికి వీలు ఉండదు. ఎందుకు అంటే అది ఆ ముళ్ళ పొదలు అడ్డు రావడం వల్ల అది అక్కడ మొలవలేకపోతా ఉంది, అంటే ఫలించలేకపోతా ఉంది.
అర్థమవుతుందా మీకు? నాలుగో విత్తనం ఎక్కడ పడిందట? మంచి నేల పడ్డది. ఇక ఇది మాత్రం మంచిగా ఏపుగా ఎదిగి చక్కగా ఫలించి చక్కగా కాపు కాసి అది ఫలించింది అన్నమాట. హల్లెలూయా. అయితే మనము యేసుక్రీస్తు ప్రభువారు మరలా వీటి గురించి మనకి చెప్తూ ఉన్నాడు, చాలా జాగ్రత్తగా చెప్తూ ఉన్నాడు. 18వ వచనం నుంచి నేను చదువుతూ ఉన్నాను, మరలా నేను వాటిని మీకు వివరిస్తాను చూడండి. విత్తువాని గురించిన ఉపమాన భావము వినుడి. ఎవడైనా రాజ్యము గురించిన వాక్యము వినియో గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన పడిన విత్తబడిన వాడు వీడే. హల్లెలూయా. అయితే దేవుని యొక్క రాజ్యం గురించి, దేవుని యొక్క రాజ్య విషయాల గురించి వాక్యము విత్తుతూ ఉండగా అనేక మంది ఈనాడు సమాజంలో వాక్యము విత్తుతూ ఉన్నారు. వాక్యము విత్తుతూ ఉన్నప్పుడు అది ఏమైతుందంటే హృదయంలోకి వచ్చేసరికి ఫలించలేకపోతా ఉన్నది. ఎందుకు ఫలించలేకపోతా ఉందంటే దుష్టుడు అంటే సాతానుడు కాపు కాసి కూర్చొని ఆ వాక్యాన్ని విననివ్వకుండా ఏం చేస్తున్నాడంట? ఎత్తుకొని పోతా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, మనం ప్రార్థనకు వస్తాం. ప్రార్థనకు వచ్చినప్పుడు మనం రాత్రిపూట మంచంలో పడుకుంటాం, అస్సలు నిద్ర రాదు. వచ్చిందా? అటు మేసిలి ఇటు మేసిలి ఇటు మేసిలి అటు మేసిలి ఎప్పటికో తెల్లారుజామున 4ంటికో లేకపోతే 3ంటికో అప్పుడు నిద్ర వచ్చింది. కానీ మీరు చూడండి, చర్చిలోకి రాగానే అంటే ఏమనుకోగాకండి, సమయం వచ్చింది కానీ చెప్తా ఉన్నాను. మీరు నిద్రపోవట్లేదు నేను చెప్పట్లేదు, మీరు నిద్రపోవాలని నేను చెప్పట్లేదు. కొన్ని చర్చిలలో జరిగే విషయాలు నేను చెప్తా ఉన్నాను. ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే చర్చిలో అడుగు పెడతామో, ఎప్పుడైతే వాక్యం స్టార్ట్ అయిందో అసలు
నేను.
ఏ వాక్యం చెప్తా ఉంది, అసలు నిద్రపోతున్నప్పుడు రానటువంటి నిద్ర వాక్యం చర్చిలో వాక్యం స్టార్ట్ చేయడంలోనే అబ్బా ఎంత హాయిగా ఉంటుందో. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నేను కూడా నిద్రపోయాను వాక్యం చెప్పేటప్పుడు. కొన్ని కొన్నిసార్లు పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఉన్నప్పుడు నేను కూడా చాలాసార్లు అంటే అలసిపోయి వచ్చిన తర్వాత అక్కడ కూర్చుంటాం కదా, కూర్చున్నప్పుడు ఏమైందంటే మనం ఆ శరీరం సహకరించే కొన్నిసార్లు నిద్ర మనకి ఆగదు, కొన్నిసార్లు వస్తూ ఉంటుంది అన్నమాట. సో అది ఏంటి అంటే సాతానుడు కలిగిస్తూ ఉన్నటువంటిది ఆ నిద్ర. వాక్యాన్ని విననివ్వకుండా సాతానుడు ఎత్తుకుని పోతాడు అనమాట. హల్లెలూయా. ఏం చేస్తాడు? కొన్నిసార్లు ఏం చేస్తాడు? పక్కన వాళ్ళతో గిల్లుతా ఉంటాడు. పక్కన వాళ్ళు వచ్చి మనల్ని గిల్లుతా ఉంటారు, మనం పోయి వాళ్ళని గిల్లుతా ఉంటారు. అంటే వాక్యం వినలేకుండా సాతానుడు వాక్యం వినలేకుండా చేస్తూ ఉంటాడు.
అందుకనే అక్కడ ఆ విత్తువాని యొక్క ఉపమానంలో దేవుడు చెప్తూ ఉన్నాడు, విత్తేవాడు విత్తుతున్నాడు, కానీ ఆ విత్తనాలు త్రోవ పక్కన పడితే అవి ఫలించకుండా ఎక్కడికి వెళ్ళిపోయాయి అంటే దుష్టుడు వాటిని ఎత్తుకొని పోయాడు. ఇంకేం ఫలిస్తుంది? హృదయాల్లో వాక్యం ఫలిస్తుందా? జీవితంలో వాక్యం ఫలిస్తుందా? ఫలించదు. కొంతమంది కుటుంబ సమస్యలతో బాగా అనేకమైనటువంటి కుటుంబ సమస్యలతో ఉండి అనేకమైనటువంటి అప్పుల బాధలతో ఉండి కొంతమంది వాక్యాన్ని వినడానికి, ప్రార్థన చేసుకోవడానికి మందిరాలకు వస్తారు. మందిరాలకు వచ్చినప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళు వచ్చింది పూర్తిగా మర్చిపోయి కొంతమంది నిద్రపోవడం, కొంతమంది నానా రకాలుగా చేయటం, కొంతమంది సెల్లులు చూసుకోవడం, కొంతమంది ఇంకా ఏదో చేయటం, ఏదో చేస్తూ ఉంటారు. అంటే అపవాది దుష్టుడు అలాగున వాక్యాన్ని విననీయకుండా, మనము వాక్యంలో ఫలింపనేటువంటిది మనకు రాకుండా సాతానుడు ఆ విధంగా మనల్ని పడగొడుతూ ఉన్నాడు. ఇది మనం గ్రహించాలి. హల్లెలూయా. నేను ఒకసారి ఎక్కడ అంటే ఒకసారి ఎక్కడో వాక్యాన్ని చెప్పడానికి వెళ్ళాను. కానీ అక్కడ నాకు వాక్యానికి సమయం అనేటువంటిది కొన్ని కారణాల వల్ల అక్కడ మనకు రాలేదు. రాలేకపోవడం వలన కొంతమంది అయ్యగారు చెప్తా ఉంటే నేను వాక్యాన్ని వింటూ ఉన్నాను. వింటూ చాలా శ్రద్ధగా వింటూ ఉన్నాను, వింటూ ఉన్నాను, వింటూ ఉన్నాను, వింటూ ఉన్నాను. నాకు తెలియకుండానే నాకు నిద్ర వచ్చేసింది, నిద్ర వచ్చేసింది. కన్ను మలిగిపోతా ఉంది, నిద్ర వస్తా ఉంది. ఇటు వాక్యం వినాలని ఆశ ఉంది బాగా. అయ్యగారు మంచిగా చెప్తున్నాడు వాక్యం, ఇటు రాసుకుంటూ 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 నిద్రపోతా ఉంది. అయ్యో అనగానే మళ్ళా పక్కనే ఉండగా, పక్కన ఉండేసరికి అయ్యగారు వాక్యంలో పోయి అనేసరికి అంటే మనం వెళ్ళిపోవచ్చు. అంటే అది ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు వాక్యాన్ని విననీయకుండా సాతానుడు మనల్ని పక్కదోవ పట్టిస్తూ ఉంటాడు. దానివల్ల వాడికి ఏం లాభం అంటే మనం వాక్యం వినకుండా, దేవుని గురించినటువంటి విషయాలు మనం తెలుసుకోకుండా, మన కుటుంబాలను కట్టుకునేటువంటి విషయాల్ని మనం తెలుసుకోకుండా ఏం చేస్తాడంటే వాటిని ఎత్తుకుని పోతూ ఉంటాడు. హల్లెలూయా. రెండవదిగా ఎక్కడ పడ్డాయి విత్తనాలు? రెండవ విత్తనాలు ఎక్కడ పడ్డాయి అంటే రాతి నేలన పడ్డాయి. అసలు బుద్ధినోడు ఎవడైనా రాయి మీద విత్తనాలు నాటుతాడా? ఎవరు నాటరు. కానీ ఈయన ఏం చేస్తున్నాడంటే విత్తుతూ ఉన్నప్పుడు మరి కొన్ని విత్తనాలు అక్కడ పడ్డాయి, ఆ రాతి నేల పడ్డాయి. రాతి నేల పడితే ఏమైందంటే దానికి కింద నేల అనేటువంటిది మొత్తం రాయి ఉంది కనుక చెట్టు అక్కడ మొలిసిందా? రాయి మీద చెట్టు మొలవదు. కాబట్టి ఏమైపోతుందంటే అది ఫలింపుకి అది. అయితే కొన్ని హృదయాలు ఉంటాయి, కొన్ని హృదయాలు కఠినమైనటువంటి హృదయాలు ఉంటాయి, కనికరించరు అసలు.
అర్థమైంది మీకు? మనం ఏమంటాం, మన మనవడో లేకపోతే మన కొడుకో కొన్ని అన్నం తినేటప్పుడు గొంతులో ఏదైనా పడినప్పుడు కొన్ని మంచినీళ్ళు ఏదైనా నాయన అంటే వాడు అసలు ఇయ్యడు. నేను ఇయ్యను అనుకుంటే బయటకు వెళ్ళిపోతాను. అప్పుడు మనం ఏమంటాం, వీడు ఎంత కఠినాత్ముడు అని అంటాం, అంతేనా? హల్లెలూయా. వీడు ఎంత కఠినాత్ముడు అండి, అసలు మంచినీళ్ళు గొంతు పడుతున్నప్పుడు వీడికి మంచినీళ్ళు వేయట్లేదు అని. అంటే కొన్ని కఠినమైనటువంటి హృదయాలు ఉంటాయి, కొన్ని కఠినమైనటువంటి హృదయాలు. అది మనం ఎంత చేసినా కూడా ఆ హృదయంలోకి ఏం పోదా, వాక్యం పోదు. మనం ఎంతో చేస్తాం, ఆ హృదయంలో వాక్యం విత్తాలి, లేకపోతే ఆ హృదయంలో మంచిని విత్తాలి అని మనం ఎన్నో చేస్తాం. కానీ ఆ కఠినమైనటువంటి హృదయంలోకి వాక్యం అనేటువంటిది వాళ్ళు చొరబడలేదు. వాళ్ళు ఎవరు? మూర్ఖులు. వాక్యాన్ని మనసులో రానియనటువంటి వాళ్ళు ఎవరు అంటే మూర్ఖులు. హల్లెలూయా. అది వాడు ఫలిస్తాడా అంటే వాడు ఎప్పటికీ ఫలిస్తాడు. మూడవది ఎక్కడ పడ్డాయి విత్తనాలు? ముళ్ళ పొదల్లో పడ్డాయి. మూడో విత్తనాలు ఎక్కడ పడ్డాయి? ముళ్ళ పొదల్లో పడ్డాయి. ముళ్ళ పొదల్లో పడితే ఏం జరిగిందంటే వాక్యం కొన్ని పర్వాలేదు, ఫలించింది. అటువంటి హృదయాలలో కొంత ఫలించింది. ఫలించడం వలన ఏమైంది మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్తలో 22వ వచనాన్ని మనం చదువుదాం. ముళ్ళ పొదల్లో విత్తబడిన వాక్యము వినువారే గాని ఐహిక విచారము ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును కనుక వాడు నిష్ఫలుడు, అంటే ఫలించింది. ధన వ్యామోహం కలిగింది, ఐహిక విచారం అంటే లోక సంబంధమైనటువంటివన్నీ కూడా కలుగుతాయి. అది కొంత ఎదగగానే ఏమైందంటే మొత్తం వచ్చి పడతాయి వాడి మీదకి. వచ్చినప్పుడు వాటిని ఆ లోకం వైపు చూసుకుంటూ ఆ లోకంలో కలిసిపోతాడు తప్ప ఇవి దీన్ని మర్చిపోతాడు. వాక్యాన్ని ఆ వాక్యంలో ఎదుగుతూ ఉన్నప్పుడు ఏమైతుందంటే కొంతమంది మన చుట్టూ చేరి మనం చెడగొట్టాలని చూస్తారు. మనం చెడగొట్టాలని అనేక మంది పన్నాగాలు పడతారు. వామ్మో, ఈ నాకంటే మంచిగా అయిపోతున్నాడు, వీడు మన దాకా నాతో పాటు తాగిండు, నాతో పాటు తిరిగిండు, వీడు దేవుడు తెలుసుకొని ప్రార్థన పోయి తెల్లబట్టలు వేసుకొని ప్రార్థన పోయి వీడు చక్కగా మంచిగా కుటుంబాన్ని కలుపుకుంటాడు, వీడి ఉండకూడదు, వీడి చెడగొట్టాలని కొంతమంది ఏం చేస్తారంటే వస్తారు మన దగ్గరికి వచ్చి చుట్టూ చేరి అనేకమైనటువంటి విషయాల్ని మనకు చెప్తారు. చెప్పిన తర్వాత వాటిని మనం కనుక నమ్మి ఒకవేళ మరలా లోకం వైపు చూస్తే కనుక మనం ఫలిస్తామా? ఫలించు, ఎప్పటికీ ఫలించు. ముళ్ళ పొదల్లో పడినటువంటి విత్తనాలు అదే రీతిగా ఉన్నాయన్నమాట. అర్థమవుతుందా? వాక్యాన్ని వింటున్నా, వాక్యాన్ని గ్రహిస్తా ఉన్నా, కాస్త ఎదిగేలోపు ఏమైతే ఏమైందంటే ధన వ్యామోహము, లోకంలో ఉన్నటువంటి అన్నీ కూడా మన మీద వచ్చి పడగానే పూర్తిగా మనం వైదొలిగేటువంటి అవకాశము ఉంది. మనం ఎదుగుతున్నాము అంటే ఎదగట్లేదు. హల్లెలూయా. అందుకనే నాలుగో నేల పడినటువంటి విత్తనాలు ఏంటి అంటే మంచి నేల పడ్డాయి. ఈ మాత్రం మంచిగా మంచిగా ఇక 30 అంతలుగా, 100 అంతలుగా, 60 అంతలుగా పూర్తిగా ఈ ఫలించాయి అన్నమాట. అర్థమవుతుందా మీకు? చాలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించండి. కొద్ది నిమిషాలు చెప్పి నేను ముగిస్తాను. ఈ వాక్యం అనేటువంటిది మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ వాక్యాన్ని విని గ్రహించి వాక్యము అనుసారముగా మనం నడిస్తేనే మనం ఫలిస్తాం జీవితంలో. మా అమ్మగారు ప్రార్థనకి వెళ్ళింది, అంత మంచిగా ఉంది. ఇక మమ్మల్ని తీసుకుపోతుంది. ఇక మా నాన్నకి ఎంత చెప్పినా కూడా మారట్లేదు. కఠినమైనటువంటి హృదయం ఆయనది. ఇక రాయి కంటే రాయన్న పగలగొడితే పలిగితేమో కానీ ఆ హృదయం పగలగొడితే అసలు పలగలేదు. ఇక సరే మా అమ్మగారు మమ్మల్ని తీసుకుపోతా ఉంది ప్రార్థనకి. కాస్తంత ఎదిగా చక్కగా మంచిగానే ఉంది. కాస్తంత ఎదుగుతున్నా. ఎదుగుతుండేసరికి కొన్ని సమస్యలు వచ్చి మా మీద పడ్డాయి. ముళ్ళు, మేము ఎదుగుతూ ఉన్నప్పుడు ముళ్ళు మమ్మల్ని ఏం చేస్తున్నాయంటే గుచ్చుతున్నాయి. సమస్యల వల్లే మమ్మల్ని గుచ్చుతున్నాయి. ఆ చెట్టు ముళ్ళ పొదల్లో పడినటువంటి చెట్టు ఎటు పోయినా కూడా ముళ్ళు గుచ్చుకుంటాయి. ఎటు తిరిగినా ముళ్ళు గుచ్చుకుంటాయి. ఎటు దారింది? ఇప్పుడు చెట్టు పొదలు చూడండి మీరు, ఆ చెట్టు చిక్కుడు పొదలు లేకపోతే ఇంకేదో పొదలు, ఆ దొండ పొదలు ఇంకేది మనం వేసినప్పుడు అది ఎటైతే అటు పోతుంది కదా, ఎటైతే. కానీ కొన్ని చెట్లు పోతాయా? కొన్ని చెట్లు పోవు. ఇప్పుడు వేప చెట్టు ఉందనుకోండి, అది ఏమైతుందంటే బాగా ముళ్ళ పొదలు ఉంటే దాని మీద అంటే బాగా కంపుంటే అది ఎదిగి దాన్ని ఎదగదు. అంటే మనం వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు ఆ వాక్యంలో కాస్తంత ఎదిగినప్పుడు మనం మరి వెళుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని సమయాల్లో మనకు మార్గాలు అనేటువంటి ఉండవు. ఉండనప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకొక మార్గాన్ని తెలుసుకుని ఆ మార్గంలో పోతూ ఉంటే మరలా ఆ మార్గంలో సమస్యలు ఎదురవుతాయి. మరలా దాని కానీ మనం వెనకొచ్చి మరలా ఇంకొక మార్గాన్ని ఎత్తుతూ ఉన్నప్పుడు మరలా సమస్యలు వస్తాయి. మరలా ఇంకొక మార్గంలో పోతూ ఉంటే ఆ మార్గంలో కూడా సమస్యలు. అంటే ముళ్ళు ఎటువైపు పోయినా ఎటువైపు తిరిగినా కూడా ముళ్ళు అనేటువంటి మనకి గుచ్చుకుంటున్నాయి. అర్థమవుతుందా? మా కుటుంబంలో కూడా అలాగే జరిగింది. జరిగితే ప్రార్థన చేసాం, బాగా ఎంతో ప్రార్థన చేసాం. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు మంచిగా వాటన్నిటిని కూడా తీసేసి నూరంతలుగా మమ్మల్ని ఫలించు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని మనము వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మనం వాక్యాన్ని వినాలి. ఆ వాక్యాన్ని మనం హృదయంలో పదిలపరుచుకొని, భద్రపరుచుకొని, ఇదిగో నా దేవుడు ఇలాగ చెప్తూ ఉన్నాడు, నా యేసయ్య ఇలాగ చెప్తూ ఉన్నాడు, నేను నా జీవితాన్ని కట్టుకోవాలి, నా కుటుంబాన్ని కట్టుకోవాలి, నా కుమారుడి యొక్క కుటుంబాన్ని కట్టాలి, లేకపోతే నా మనవళ్ళు మనవరాల జీవితాన్ని ఈ విధంగా కట్టాలి అని మనం అనుకొని వారికి కూడా ఇటువంటి విషయాలు చెప్పి మనం కూడా ఆ వాక్యాన్ని అనుసరిస్తే దేవుడు నూరంతల ఫలాన్ని మనకు ఇస్తాడు. అట్లా కాకుండా మనం ఏం చేస్తామంటే, కొంతమంది ప్రార్థనకు వచ్చినట్టు వస్తారు. ఆ రోడ్డు మీద నుంచి ప్రార్థన జరుగుతుందని వచ్చినట్టు వచ్చి అడుగు పెట్టి మీద మనకు సెట్ కాదు అని మళ్ళీ వెళ్ళిపోతా ఉంటారు. కొంతమంది వస్తారు, కూర్చుంటారు. కూర్చోగానే కొన్ని సమస్యలు, ఆరోగ్య సమస్యలు రాగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఇది మనకు సెట్ కాదు అని మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. కొంతమంది వస్తారు, కూర్చుంటారు, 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 అంత నేర్చుకుంటారు, అయిపోతుంది. ఇక బాప్తీసం వచ్చేటువంటి సమయానికి ఏదో ఒక సమయం, ఏదో ఒక సమస్య రాగానే వాళ్ళు కూడా ఏమైపోతారు, వెళ్ళిపోతారు. ఇంకొంతమంది వస్తారు, కూర్చుంటారు, నిలబడతారు. ఎన్ని సమస్యలు వచ్చినా నిలబడతారు. ఎన్ని వచ్చినా కూడా దేవుళ్ళో ఉండి వాక్యాన్ని నేర్చుకొని, అన్ని నేర్చుకొని, ప్రార్థన నేర్చుకొని నిలబడి వారి కుటుంబాన్ని ఫలింపజేసుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. మనం అందరం కూడా ఎలా ఉండాలట? నూరంతలుగా మనం ఫలించాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. మనం ఫలిస్తే మన కుటుంబము ఆటోమేటిక్ గా ఫలిస్తుంది. మన కుటుంబం ఫలించింది అనుకోండి, ఎదుటి వారి యొక్క కుటుంబాలు మనల్ని చూసి ఏం నేర్చుకుంటాయి? వీళ్ళు దేవుళ్ళు చక్కగా ఎదుగుతున్నారు, మనం కూడా ఎదగాలి. వీళ్ళు దేవుళ్ళు ఆశీర్వదించబడుతున్నారు, మనం కూడా ఆశీర్వదించబడాలని ఒక గొప్ప ఆలోచన వారికి వచ్చి మనల్ని మాదిరిగా తీసుకొని వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మారటం ప్రారంభిస్తారు. హల్లెలూయా. మనం ఎప్పుడైతే మనలో ఫలింపు కనబడుతుందో అప్పుడు మనము మాదిరిగా ఉండటానికి అనేక మంది మనల్ని మాదిరిగా తీసుకుంటారు. ఫలించువాడే ఎవడైతే నాలో ఉంటాడో, ఎవడైతే నాలో ఉంటాడో వాడే ఫలిస్తాడు అని యోహాను సువార్తలో దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. కనుక మనం ఫలించేటువంటి జీవితాన్ని మనం జీవించాలి. అర్థమవుతుందా మీకు? చూడండి, ఈ వాక్యం అనేటువంటి సాధారణమైనటువంటి కాదండి. ఇది సాధారణమైనటువంటి కాదండి. ఇందులో ఉన్నాయి, ఇందులో దగ్గర దగ్గర 1189 అధ్యాయాలు ఉన్నాయి.
ఇందులో 66 పుస్తకాలు ఉన్నాయి. 66 పుస్తకాలు ఇందులో ఉన్నాయి. 1189 అధ్యాయాలు, 41,000 వచనాలు ఉన్నాయి దీంట్లో దగ్గర దగ్గరగా. కానీ ఇది సాధారణమైనటువంటి గ్రంథం కాదు. దీన్ని తీసుకుపోయి మనం ఎక్కడ పెడతాం తెలుసా? ఏదో అట్ట మీదనో, లేకపోతే ఏదో టీవీ మీదనో, లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో పెడతాం. కానీ ఇది ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలి చెప్పండి? ఇది ఎక్కడ ఉండాలి? ఇది హృదయంలో ఉండాలి. హల్లెలూయా. ఇది హృదయంలో ఉంటే దేవుడు మన హృదయంలో, వాక్యము మన హృదయంలో ఉంటే దేవుడు మనలో ఉన్నట్టే. ప్రతి చోట మన వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటే దేవుడు మనం గుర్తు చేసుకుంటున్నాం. అప్పుడు ఏమైందంటే పరిశుద్ధాత్మ ఫలింపు మనలోకి వచ్చేస్తుంది. సాధారణమైనటువంటి గ్రంథం కాదు ఇది. జీవితాలను నిలబెట్టేటువంటిది, కుటుంబాలను నిలబెట్టేటువంటిది. దీన్ని చాలా మంది పట్టించుకోరు. పట్టించుకోకుండా ఏం చేస్తారంటే ఊరికి వదిలేసి ఎప్పుడో ప్రార్థనకు వచ్చినప్పుడే తీసుకుని వస్తారు. అంటే మన చదువు రాని పరిస్థితి ఏంటి అని అంటే రాని వ్యర్థాలు ఉంటుందని చెప్పి. హల్లెలూయా. అంటే దేవుడు ఇస్తాడు చదువుకుంటే. చాలా మంది చదువులేదు, ఈనాడు అనేక మంది సేవ చేస్తారు ఉన్నారు. చదువుకునేటువంటి వాళ్ళు, అనేక మంది చదువు లేనటువంటి వాళ్ళు కూడా బైబిల్ చదువుతూ పాటలు పాడుతూ చక్కగా దేవుళ్ళు ఎదుగుతూ ఉన్నారు. వాక్యం మనం చదువులేనప్పుడు వాక్యాన్ని మనం శ్రద్ధగా విని వాటిని మనం గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. అప్పుడు మన యొక్క జీవితంలో ఈ వాక్యం అనేటువంటిది గొప్పగా ఫలింపుకొచ్చి దేవుడు మనల్ని నిలబెడతాడు. ఇప్పుడు ఈ వాక్యం నాలో లేనిది నేను ఇక్కడ నిలబడగలుగుతున్నా? నిలబడలేను. ఈ వాక్యం నాలో ఉంది కనుకే, దేవుడు నాలో ఉన్నాడు కనుకే నేను ఇక్కడ నిలబడ్డాను. మీరు కూడా అంతే, వాక్యం లేనిదే ఇక్కడ మీరు కూర్చోరు. ప్రతి ఒక్కరికి వాక్యం తెలుసు కాబట్టి ఇక్కడ మీరు ఉన్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీనిని చదవనటువంటి ప్రతిరోజు ఎవరైతే చదువుతాడో వాడి జీవితం కట్టబడింది, వాడి కుటుంబం కట్టబడింది. ప్రతిరోజు ఎవరైతే దీన్ని చదివి నెమరువేసి వీటి ప్రకారం ఎవరైతే చేస్తారో వాడి కుటుంబం 30, 60, నూరింతలుగా ఎక్కువగానే దేవుడు ఫలింపు చేస్తాడు. అంత శక్తి దీంట్లో ఉంది, అంత శక్తి దీంట్లో ఉంది. ఇప్పుడు మనం శక్తి కోసం, బలం కోసం ఎక్కడికి పోనవసరం లేదు, ఎక్కడికో పోనవసరం లేదు. మనం దీని దగ్గరకు వస్తే చాలు. చూడండి, మోకరించి నేను ఎప్పుడైనా బైబిల్ వాక్యాన్ని చదివేటప్పుడు ఎప్పుడైనా సరే కుర్చీ మీద కూర్చో చదవను, నేను అస్సలు చదవను. నా అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేసుకునేటప్పుడు కానీ, లేకపోతే తెల్లారుజామున ప్రార్థన చేసేటప్పుడు కానీ, వాక్యాన్ని చదివేటప్పుడు బైబిల్ చేత పట్టుకొని రెండు మోకాళ్ళ నుంచి, నాకు సురేష్ కూర్చున్నాడు కదా, అక్కడ కూర్చొని ఈ వాక్యాన్ని చదువుతాను.
కొంతమంది కుర్చీని కూర్చొని చదువుతారు, కొంతమంది ఇంకెట్లా ఇంకెట్లా చదువుతారు. కానీ దేవుని వాక్యం దేవుడి దగ్గర మనం పొందుకోవాలంటే, నేర్చుకోవాలంటే మోకరించి అప్పుడే మనకు అనేకమైనటువంటి విషయాలు దేవుడు నేర్పిస్తారు. కనుక మరి కొద్ది గొప్ప వచ్చినటువంటి వారు రేపటి నుంచి దీన్ని చదవడం ప్రారంభించండి. కొద్ది గొప్ప వచ్చిన ఉంటారు కదా, మరి విడవకుండా ప్రతిరోజు విడవకుండా ఒక అర్ధగంట సమయాన్ని ఇచ్చి కనీసం ఒక 3 అధ్యాయాలు దీన్ని రోజు మీరు చదవండి. నేను రోజు ఎన్ని అధ్యాయాలు చదువుతాను తెలుసా? రోజు 10 అధ్యాయాలు చదువుతాను. రోజు బైబిల్ చదవాలి నేను అసలు లేవు, అక్కడి నుంచి లేవు, దిగుతా ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకొని 10 అధ్యాయాలు చదువుకొని మరలా ప్రార్థన చేసుకొని అప్పుడు లేచి పనులు మొదలు పెడతాను. దీని దగ్గర పోయిన తర్వాతనే ఏదైనా, దేవుడి దగ్గర పోయిన తర్వాతనే ఏదైనా. అందుకనే అట్లా చేస్తే ఏమవుతుందంటే దేవుడు మనకు నేర్పించి అనేకమైనటువంటి జనములకి మనల్ని అధిపతులుగా, అధికారులుగా, ఆశీర్వాదకర్తలుగా, దీవెనలు అందించేటువంటి వారికి దేవుడు మనల్ని నిలబెడతారు. హల్లెలూయా. ఆ విధంగా మనం ఉంటూ ముందుకు కొనసాగితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. ఈ కొద్ది మాటలు మన జీవితంలో దేవుడు ఫలింపజేయుగాక. ఆమేన్. ఆమేన్. మీ అందరు కూడా వందనాలు. ఆఫ్ చేసి
అయ్యగారు.
మరి చుక్కమ్మ గారి గురించి ప్రార్థన చేయండి. చుక్కమ్మ గారికి కాలు మరలా విరిగింది. మరి తగిన జాగ్రత్త.